హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి జొన్నలు పెసర్లు ఈ రెండిటి కాంబినేషన్తో హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు నిండా జొన్నలు వేసుకోవాలి. ఒక కప్పు నిండా పెసర్లు వేసుకోవాలి. ఏ కప్పుతోటి అయితే జొన్నలు తీసుకుంటామో అదే కప్పుతోటి పెసర్లు తీసుకోవాలి. జొన్నలు పెసర్లు తీసుకున్న తర్వాత ఇవి ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకొని జొన్నలు పెసర్లకు సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక ఏడెనిమిది గంటలు నాననివ్వాలండి. ఏడెనిమిది గంటలు ఇది నాననిద్దాం. నానిన తర్వాత మూత తీసేసి ఇవి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు మంచి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మంచి వాష్ చేసుకుందాం. మంచి వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత రెండు మూడు అల్లం ముక్కలు వేసుకొని జొన్నలు పెసర్లకి సరిపడా వాటర్ పోసుకొని స్మూత్గా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్సీ వేసుకున్న తర్వాత ఓ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మిక్సీ వేసుకుందామండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, జొన్నలు పెసర్ల దోశలు వచ్చేసి వన్ డేకి సరిపడనే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత పిండి అంతా ఒకసారి కలుపుకొని దోశలాగా వేసుకోవాలి. దోశలో వేసుకున్న తర్వాత పిండి మిగులుతుంది కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. గుర్తుపెట్టుకోండి, పిండి అనేది పులియనివ్వద్దు, పులిస్తే బాగుండదు. కొంచెం కారం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోశ అనేది మంచి కాలనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, దోశ అనేది మంచి కాలదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా దోశ వేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే అండి. జొన్నలు పెసర్ల దోశలు రెడీ అయిపోయాయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.